ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతా వేస్ట్. మన ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలు కూడా వేస్ట్ అయిపోయి KCR అప్పుడే మంచి అవకాశాలు అన్ని మా గొర్రెలకు కూడా అనుకూలంగా మందులు ఇచ్చిండు, అన్ని తీరులో వేసిండు.
అంటే మీ గొల్ల కుర్మలకి
గొల్ల కుర్మలకు ప్రతి ఒక్క 3 నెలలకు ఒకసారి మందులు మాకు ఇచ్చేది. అట్లాంటిది మందులు కూడా రాకుండా అవకాశం అయింది, ఏ లేకుండా అయిపోయింది అంతా.
కాదు, ఇప్పుడు ఎందుకు కోరుకుంటున్నావు KCR ఉన్నప్పుడే పాలన బాగా జరిగిందని?
KCR ఉన్నప్పుడు అన్ని విషయాలు మాకు అందుబాటులో మాకు అందించిండు. గొర్రెలకు గురించి మందులు అయితే అన్ని rythu bandhu అన్ని ఇచ్చేసి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తా ఉన్నాడు కదా, మెల్లమెల్లగా
చేస్తే బాగానే ఉంటుంది. ఏది ఒక్కసారి కూడా మాకు స్కీమ్ ఒక మందులు కూడా రావట్లేదు. ఇవాడికి కూడా ఒక మందు డబ్బా కూడా రాదు. మేడం ఒకసారి కనీసం ఫోన్ చేసేది. అట్లాంటిది మేడం కూడా ఇట్లా వచ్చేయని కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. అక్కడ పైసలు ఇచ్చినా మేము చేస్తాం అని ఆమె మాట్లాడింది. ఏం చేస్తాం, 3 నెలలకు
ఇప్పుడు ఈ 6 గ్యారంటీల విషయానికి వచ్చేస్తే ఇప్పుడు ఎట్లుంది? 6 గ్యారంటీలు మీకు అమలు అవుతా ఉన్నాయా? ఏమైనా పథకాలు వచ్చినాయి 6 గ్యారంటీలు?
ఒక్కటి కూడా లేదు, అలా ఒక మూల కూడా లేదు.
ఏం పని చేస్తావు?
నేనా వ్యవసాయం చేస్తా. ఏం లేదు,
వ్యవసాయం చేస్తారా? ఎట్లుంది ఇప్పుడు రైతుల పరిస్థితి? ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
పరిస్థితి అయినా KCR కిందనే. KCR దేవుడని KCRనే మొక్కాలి కానీ తెల్లారు లేస్తే ఆయన ఏం KCR ఉండగానే అటు ఇటు మా శాతగానంలో జర కనగానంలో అటు ఇటు జర పింఛను పెట్టిండు, పింఛను సుధా చేసిండు మా సంట్లకు. ఇక రేవంత్ రెడ్డి అయితే ఏం చేయాలి? ఓసారి ఇచ్చిండు, ఓసారి పింఛను ఇయ్యలే. అట్లు ఈ రేవంత్ రెడ్డి ఎగ్గొట్టి ఆ నెల అయితే ఈ నెల, ఈ నెల అయితే ఆ నెల అందరికి అట్లా. ఆయన అయితే మంచిగా ఇచ్చిండు తెల్లారు అయితే అందరు మొక్కుడే పింఛను కానీ ప్రతి ఒక్కరు.
ఎవరికి? రేవంత్ రెడ్డిని మొక్కుడా?
అమ్మో KCR అని తెల్లారు అయితే దేవుడు అని.
అంతేనా?
KCR మొక్క, రేవంత్ రెడ్డి ఉన్నదే. రేవంత్ రెడ్డి
అరే ఏం జనాలకి ఇప్పుడు ఏం తక్కువ పనులు చేస్తుండే రేవంత్ రెడ్డి? ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టనే పెట్టిండు, మహిళలకు 2500.
ఏం పిరి బస్ పడదా మాకెందుకు?
ఆయన లాస్ ఆవిడే ఆ బస్సే పెట్టదు కాకపోతే.
కాకపోతే పోతే ఏం చేస్తాం?
కాదు, ఇప్పుడు మెల్లమెల్లగా చేసుకొస్తుండు కదా పనులు.
ఫ్రీ బస్ మాకు అవసరం లేదు. జాబ్ వరకు పని చేస్తుంది ఫ్రీ బస్సు.
ఓకే.
నీళ్ళు లేవు. KCR చెరువులో నీళ్ళు ఉండే, ఆ నీళ్ళు లేవు, చెరువు ఎండిపోయి చూసినా పోయి.
మరి KCR ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఎలాంటి పనులు చేయలేదు అంటారు, మాట్లాడు.
ఎలాంటి పని చేసిండు, అన్ని మంచి పనులు చేసిండు, మాకు అన్ని సౌకర్యం చేసిండు.
ఓకే.
నీళ్ళు మంచి చేసి అన్ని ప్రతి ఒక్కటి మంచిగా చేసిండు మాకు. గ్రామ పంచాయతీ జీతం ఆయన పెంచిండు KCR అన్నప్పుడే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు?
ఏం లేదు,
ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా మమ్మల్ని జనాలు ఆదరిస్తారు
ఇప్పటికెప్పటికి జరా పెట్టే ఎప్పుడు కంతే, ఆ పాలనే కంత, ఆ పాలనే కంత.
అంటే మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపిస్తారు
ఎవరు? రేవంత్ రెడ్డి వస్తుంది, మళ్ళీ వచ్చే KCR అవుతాడు. రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు?
అంతేనా?
అంతే, KCR అవుతాడు. మీ KCR పాలన
ఎందుకని అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది గవర్నమెంట్?
వ్యతిరేకనా?
ఎందుకు గెలిపించినట్టు ఎందుకు మళ్ళీ?
అప్పుడు తెలంగాణ కల్పించారు, మోసపోయారు. చేతలు కావచ్చని మోసపోయారు. మోసపోతే పక్కన అన్నిడు ఎక్కడెక్కడ అయిపోయింది. అంతే అంతే.
అంతేనా?
చేసేమున్నది? నీళ్ళు అయితే లేవు చెర్లలో, ఎక్కడ ఎక్కడ చేయలే, ఎక్కడ నీళ్ళు.
మీ ఎమ్మెల్యే ఎట్లా పనిచేస్తాడు ఇక్కడ?
ఇప్పుడు మా ఎమ్మెల్యే ఎప్పుడు ఓటప్పుడే వచ్చిండు, ఇంతవరకు ఎమ్మెల్యే లేడు, ఎవరు మా ఊరికి ఎవరు రారు.
ఊరే బత్తాలు కూడా దొరుకుతలేవు.
ఇప్పుడు
ఊరే బత్తాలు కూడా దొరుకుతలేవు.
అంటే గతంలో ప్రాబ్లం అయింది ఎప్పుడన్నా?
ఎప్పటికి ఉండే బత్తాలు అవి స్టాక్. ఊరే బత్తాలు కూడా దొరుకుతలేవు.
ఓకే.
మొత్తం బత్తాలు దొరుకుతలేవు, ఏ దొరుకుతలేవు, ఏది లేదు.
అంతేనా? ఎట్లుంది పరిస్థితి?
ఇప్పుడు ఆగం బతికే ఉన్నది. ఇప్పుడు ఆగం బతికే ఉన్నది.
ఆగం బతికే ఉన్నదా? ఎందుకనే?
నీళ్ళు లేవు.
ఆయన ఉన్నప్పుడు KCR ఉన్నప్పుడు నీళ్ళు ఉండేది, అన్ని ఉండేది. ప్రతి ఒక్కటి rythu bandhu అన్నా ఏదైనా కానీ వేసేది మాకు. ఇప్పుడు ఆ rythu bandhu లేదు, ఏది లేదు.
ఇప్పుడు KCR రెండు సార్లు అయితే rythu bandhu, నేను 3 సార్లు ఇస్తా అధికారంలో రాగానే అన్నట్టుగా మాట్లాడాడు కదా.
ఒక్క rythu bandhu కూడా లేదు.
15,000 6,000 ఇచ్చిండు.
అంతేనా?
6,000
15,000 6,000కే వచ్చింది. ఒక్కసారి అయినా ఎత్తలేడు. అది రెండు పంటలకు ఒక్కసారి ఎత్తే ఏం సరిపోతుంది అవి?
కాదే మంచిగా మిమ్మల్ని అందరిని ఆగం చేసిండు ఇప్పుడు రేవంత్ రెడ్డి.
మంచి చేసేయండు.
అంతేనా? అందరిని.
అందరినీ.
ఇక్కడ ఎమ్మెల్యే ఎట్లా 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 పని చేస్తాడు మీ ఎమ్మెల్యే ఇక్కడ?
ఎమ్మెల్యే మంచిగా అన్నిటికీ ఇప్పుడు ఇక్కడ మన పల్లరాజేశ్వర రెడ్డి.
ఎవరు ఎమ్మెల్యే ఇక్కడ ఎవరు?
పల్లరాజేశ్వర రెడ్డి
ఎట్లుంటది వ్యక్తిగతంగా చూసుకుంటే ఎట్లుంటది?
మనిషి ప్రతి ఒక్కరిని మంచిగా విత్తాంత మర్యాద మనిషి. ఇప్పుడు మా ఇప్పుడు పదుల మంది మొత్తం ఆడికిపోతారు మొత్తం దవాఖానకు మందులు గిందులు.
ఓకే.
జర కొన్ని ఆపరేషన్లు కావాలంటే సుధా మందికి చూసుకుంటాడు.
చూసుకుంటాడు. అంటే ఎలక్షన్ ముందు నేను హాస్పిటల్ పెట్టిస్తా, మీకు అంబులెన్స్ పెట్టిస్తా అన్నట్టుగా చెప్పిండు కదా ఎలక్షన్ ముందు. ఆ మాట మీద నిలబడ్డాడు.
నిలబడ్డాడు, అన్ని చేసిండు, పాపం గెలిచిండు. ఆయన పనులు మాత్రం మంచిగా చేస్తాడు. ఆయన మంచిగా గట్లా మందులు
పోయినా ఆయన మంచిగా చూసుకుంటారా? ఆయన హాస్పిటల్ ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి వాళ్ళ హాస్పిటల్ మంచిగా చూసుకుంటారా?
చూసుకుంటారు, మంచిగా చూసుకుంటాడు.
మంచిగా చూసుకుంటాడా?
నేను పోయొచ్చా, మందులు తెచ్చుకున్నాడు.
అంతేనా?
ఆయన పోయొచ్చినా వీడికి కూడా వచ్చిండు, మళ్ళా కూడా వచ్చిండు.
మందులు తెచ్చుకున్నాను, తెచ్చుకుంటే పని చేసినాయి కొద్దిగా.
ఎట్లుంది హాస్పిటల్ లోపల?
మంచిగానే ఉంది.
ఇప్పుడు నీలాంటి వాళ్ళు చాలా మంది పోతా ఉంటారు.
బొచ్చాడు పెద్ద ఇల్లడిగానే కట్టిండు.
అందరికి ఫ్రీయేనా?
అందరికి అందరికి.
అందరికి ఫ్రీయే.
10 మండలాలు మొత్తం.
అందరికి బిర్యానీ అంతా ఆగం చేసిర్రు కానీ
10 మండలాలు
ఎవరిని? రేవంత్ రెడ్డినా? రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఆగం చేసిండా?
మమ్మల్ని ఆగం చేసిండు ఆయన. మమ్మల్ని ఆగం చేసిండు.
లోకాన్ని మొత్తానికి డబ్బులు చేసిండు.
అంతేనా?
ఒక్కటే పిరి పెట్టకపోయినుడే ఏంటి కానీ నువ్వు 20 రూపాయలు అంటే అక్కడ 10 రూపాయలు పెట్టను.
నట్ల మందు కూడా కొట్టిరు.
అంతేనా?
నట్ల మందు కూడా కొట్టిరు.
కంప్లీట్ గా ఆగం అయిపోయింది మీరు అందరు.
ఊరు మొత్తం, ఊరు మొత్తం.
డీడీలు తీసినా అట్లే ఉన్నాయి. డీడీలు మా డబ్బులు మాకు వస్తలేవు.
అంతేనా?
ఆయన 2 డీడీలు తీసినా అట్లే ఉన్నాయి.